mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధి జాతీయ రహదారి వెంబడి కొలనుకొండలోని హరేకృష్ణ గోకుల క్షేత్రం ఆవరణలో ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు హరేకృష్ణ గోకుల క్షేత్రం ఉపాధ్యక్షులు విలాస విగ్రహ దాస తెలిపారు. mangalagiri మండలం ఆత్మకూరు అక్షయపాత్ర ఆవరణలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా ఈ నెల పదహారు, పదిహేడు తేదీల్లో రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు కృష్ణుడికి మహాభిషేక పూజలు జరుగుతాయని, అందులో భాగంగా నూట ఎనిమిది పవిత్ర జల కలశాలతో పండ్ల రసాలు, పంచామృతం, పంచగవ్యాలతో పాటు వివిధ రకాల పుష్పాలతో మహాభిషేక పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రాత్రి పన్నెండు గంటలకు మహా మంగళహారతి పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా బృందావనం నుంచి వచ్చిన లడ్డు గోపాలునికి ఉయ్యాల సేవ జరుగుతుందని, ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు, ఉట్టి మహోత్సవం నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. కావున భక్తులు శ్రీకృష్ణ పరమాత్ముని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆయన కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ జన్మాష్టమి కార్యక్రమానికి సంబంధించిన వాల్ పోస్టర్ ను ఆవిష్కరించారు. ఈ సమావేశంలో హరే కృష్ణ గోకుల క్షేత్రం ఉపాధ్యక్షులు విలాస విగ్రహ దాస, పబ్లిక్ రిలేషన్స్ హెడ్ రఘునందన్ దాస, శ్రీహరి, రాజేష్, పలువురు అక్షయ పాత్ర ప్రతినిధులు పాల్గొన్నారు.
హరే కృష్ణ గోకుల క్షేత్రం కొలనుకొండ విజయవాడ గుంటూరు హైవేపై ఉన్న రాబోయే అతిపెద్ద రాధాకృష్ణ దేవాలయంలో ఈ సంవత్సరము పద్ పదిహేను, పదహారు, పదిహేడవ తేదీల్లో అనగా శుక్ర, శని, ఆది వారాల్లో ఈ మాసం ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా మన హరే కృష్ణ గోకుల క్షేత్రం వాళ్ళు గత వారం రోజుల నుంచి ఎన్నో స్కూల్స్లో కల్చరల్ ప్రోగ్రామ్స్, చిన్నపిల్లలకి కృష్ణుని వేషధారణ, భగవద్గీత పఠనము, క్విజ్ మరియు ఎన్నో పోటీలు పిల్లలను ఒక ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్లో భాగంగా నిర్వహించారు. వారందరూ కూడా ఈ కృష్ణ జన్మాష్టమి రోజు భాగంగా వారు అందరూ వచ్చి పర్ఫామ్ చేస్తారు. అదే కాకుండా ఈ ఉత్సవాల్లో భాగంగా ఆ శ్రీ శ్రీ రాధా గోకులానందను పుష్పాలంకారాలతో, ప్రత్యేక అలంకారతో ప్రత్యేక దర్శనం ఇవ్వబోతున్నారు.
ఈ జన్మాష్టమి కృష్ణుని అవతరణ దినోత్సవంగా శ్రీకృష్ణ శ్రీకృష్ణుని ఆ బాలకృష్ణ రూపంలో మనము మనందరం జూలను ఉత్సవాలు అంటే ఉంజాల ఉంజాల సేవను భగవంత్ ఉంజల్ సేవను భగవంతునికి మనము అందరూ భక్తులందరూ ఆయనను ఉయ్యాల్లో ఊపవచ్చు. ఇదే కాకుండా ఆ శ్రీ శ్రీ రాధా గోకులానందకి ఒక మహా అభిషేకాన్ని నిర్వహించనున్నారు. పంచామృత పంచగవ్య నూట ఎనిమిది జలాలతో, గంగా జలాలతో, ఎన్నో రకాల పుష్పాలతో మహా ఆరతులలో అవి భగవంతుని రాధాకృష్ణుల జూలన సేవ వీక్షించబోతాం మనం. సో వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు అన్నీ అరేంజ్ చేయబడింది. సో కావున భక్తులు అందరూ వచ్చి ఆ శ్రీ శ్రీ రాధాకృష్ణ యొక్క దర్శనం చేసుకొని వారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ
కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే
హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
జరగబోతుంది. అప్రాక్సిమేట్లీ ఒక యాభై వేల మంది నుంచి అరవై వేల మంది భక్తులు రాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్దగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరగబోతున్నాయి.